హలో అండి, I'm Dr Keerthi, fertility expert, Ferty9 hospital Vizag branch నుంచి మాట్లాడుతున్నాను. సో చాలామంది పేషెంట్స్ ఏంటంటే ఈ కమెంట్ సెక్షన్లో కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. మనం ఈ యూట్యూబ్ సెషన్లో ఆ క్వశ్చన్స్కి కొన్ని వాటికి ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. సో ఒక పేషెంట్ ఏమడుగుతున్నారంటే, సో ఏఆర్టీ వల్ల అంటే ivf treatment అవసరమయ్యే పేషెంట్స్కి సక్సెస్ రేట్ అనేది ఎంత ఉంటుంది, మరి దీనివల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అని చెప్పి అడుగుతున్నారు. సో యూజువల్గా మనకి ఈ ivf ట్రీట్మెంట్లో మనకు సక్సెస్ రేట్ అనేది సో రెండు వాటి మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి వచ్చి ఎంబ్రియోస్, ఇంకొకటి వచ్చి గర్భాశయం. సో ఎంబ్రియో అండ్ ఎండోమెట్రియం ఈ రెండు ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట సక్సెస్ రేట్. సో యూజువల్గా మనం ట్రాన్స్ఫర్ చేసే ఎంబ్రియోస్ మేమైతే బ్లాస్టోసిస్ట్ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. సో మీకు యూజువల్గా ట్రాన్స్ఫర్ చేసే ఎంబ్రియోస్ 2 ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేస్తాము. సో మనకి ఈ 2 ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత సక్సెస్ రేట్ యూజువల్గా అప్ టు 60% ఉంటుందన్నమాట. అండ్ గర్భసంచి లేయర్ కూడా దీని మీద సక్సెస్ రేట్ మీద ఆధారపడి ఉంటుంది. యూజువల్గా మనకి మోర్ దెన్ ఒక 7 mm తర్వాత సక్సెస్ రేట్ అనేది బాగుంటుంది, 999 అంటారు. సో ఈ విధంగా ఎండోమెట్రియల్ మార్ఫాలజీ కూడా మనకి బాగుండి 2 ఎంబ్రియోస్ను బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్ చేస్తే మనకు అరౌండ్ 60% సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. ఇంకా మిగతా సక్సెస్ రేట్కి ఆ క్వాలిటీ ఇష్యూస్, కొన్ని డిసీజెస్లో కూడా ఇంప్లాంటేషన్ అనేది అతుక్కునే కెపాసిటీ తగ్గడము, ఇటువంటివన్నీ మనకి దారితీస్తాయన్నమాట. సో ఇవన్నీ కారణాలు అవుతాయి మనకి సక్సెస్ రేట్కి. సో ఇంకా ఏమడుగుతున్నారంటే దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమైనా ఉన్నాయా? సో యూజువల్గా మనకి ఈ ivf ట్రీట్మెంట్లో ఇప్పుడు మేము చాలామంది పేషెంట్స్కి ఫ్రీజాల్ ప్రోటోకాల్ వాడుతున్నాం. అంటే మీ ఎంబ్రియోస్ని ఒకసారి వచ్చిన తర్వాత ఆ ఎగ్స్ని రిట్రీవ్ చేసి స్పర్మ్స్తో మిక్స్ చేసి ఎంబ్రియోస్ ఫామ్ అయిన తర్వాత ఆ ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసి ఆ యూజువల్గా ఫ్రీజ్ చేసిన ఎంబ్రియోస్ని దాని తర్వాత నెక్స్ట్ సైకిల్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. సో ఈ విధంగా ఈ ఫ్రీజాల్ ప్రోటోకాల్ వచ్చిన తర్వాత, సో దీన్ని యాంటగనిస్ట్ ప్రోటోకాల్ అంటారనమాట. సో ఇది వచ్చిన తర్వాత ఏంటంటే ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేయడం లేదు కాబట్టి ఎక్కువ ఎగ్స్ వచ్చిన వాళ్ళకి, పీసీఓ పేషెంట్స్కి, ఇటువంటి పేషెంట్స్కి కూడా మనకి ఇలాంటి కాంప్లికేషన్స్, యూజువల్గా OHSS complications ఇలాంటివన్నీ ఇంతకుముందు కాలంలో ఉండేవి ivf treatment చేయించుకునే వాళ్ళలో. అంటే పొట్ట నిండా నీరు చేరి శ్వాస తీసుకోవడానికి కష్టం ఉండడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఎక్కువ ఎగ్స్ వచ్చే వాళ్ళకనమాట ఉండేవి. బట్ ఇప్పుడు మనకి చేసే ట్రీట్మెంట్స్లో వేటిల్లో కూడా ఆ సమస్యలు అనేవి మనకు తలెత్తవు. కాబట్టి మనకి ఇప్పుడు చేసే ivf treatments అన్నీ they are all very safe. So ఇటువంటి కాంప్లికేషన్స్ ఏవి లేవు. మేము ఇచ్చే ఇంజెక్షన్స్ ద్వారా కానీ, ట్రీట్మెంట్ ద్వారా కానీ, ట్యాబ్లెట్స్లో కానీ మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం లేదు. Thank you.